శివనామ స్మరణతో పులకరిస్తున్న శివశైవ క్షేత్రాలు. మహాశివరాత్రిని పురస్కరించుకొని మహాదేవుని క్షేత్రాలలో శివనామస్మరణతో మార్మోగుతున్నాయి. కోనసీమ జిల్లాలో ఏడు నియోజకవర్గాలలో ఉన్న శివాలయాలకు భక్తజనం పోటెత్తారు. ముఖ్యంగా కొమరగిరి పట్నం శివారు నక్కా రామేశ్వరంలో శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద నుండి కోనసీమ జిల్లా వైఎన్సీ ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని వివరాలు అందిస్తారు.
Welcome to Y N C. Doctor B Ambedkar Konaseema జిల్లాలో శైవ క్షేత్రాలన్నింటిలోని భక్తులతో కిటకిటలాడుతున్న వైనం. మహాదేవుని శివరాత్రి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఆయా ఆలయాలలో పోలీసు, అలాగే అభివృద్ధి కమిటీ, దేవాదాయ శాఖ అధికారులు భక్తులకు ఎటువంటి అవసరం కలగకుండా ఏర్పాట్లను చేస్తున్నారు. అలాగే మనం అల్లవరం మండలం నక్కా రామేశ్వరం ప్రసిద్ధిగాంచిన సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే ప్రతిష్ఠించాడు శివలింగాన్ని అన్న నానుడి ఉన్న ప్రదేశంలో మనం ఉన్నాం. ప్రస్తుతం శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో భక్తులకు ఎటువంటి సౌకర్యం కలగకుండా ఏ ఏ చర్యలు తీసుకున్నారో వారిని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించారు?
శ్రీ పార్వతీ సమేత రామేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం నుంచి మాట్లాడుతున్నామండి. నా పేరు అంగాన రామారావు. ఈ దేవస్థాన చైర్మన్ని. సుదీర్ఘ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు, ముప్పై నలభై వేల మంది వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కానీ ఎప్పుడూ లేని విధంగా చాలా ఫ్లోటింగ్ ఈ సంవత్సరం చాలా బాగా వచ్చారు. వచ్చిన భక్తులకి అసౌకర్యం ఏం కలగకుండా పులిహార ప్రసాదాలు, అలాగే దేవస్థానం తరపున పులిహార ప్రసాదాలు, వాటర్ ప్యాకెట్లు, అలాగే ఎండోమెంట్ తరపుని మన మెడికల్ క్యాంపు, ఇంకా పోలీసు పోలీసు వారి శాఖ శాఖ పోలీసు బందోబస్తు కూడా అల్లవరం ఎస్ఐ గారు సమక్షంలో చాలా బందోబస్తు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇది చాలా ప్రాచీనమైన దేవస్థానం. శ్రీరామచంద్రమూర్తి సీతాన్వేషణ సమయంలో ఇక్కడ ఒక రాత్రి విశ్రమించినారని, ఉదయాన్నే లేచి ఇసుకతో శివలింగం చేసి దానికి పూజలు చేసి రామ ప్రతిష్ఠ, ఇది రామేశ్వరం రామ ప్రతిష్ఠ. అప్పుడు ప్రతిష్ఠ చేసే సమయంలో నక్క కూసిందంటండి. అందుకే ఈ గ్రామానికి నక్క రామేశ్వరం అని పేరు వచ్చింది. దీనికి ఇంత ప్రాచీనమైన దేవస్థానం అయినా సరే గత ప్రభుత్వంలో మేము వచ్చే ఆడవారికి, లేడీస్ ఉన్నారండి, లేడీస్కి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మేము గత ప్రభుత్వంలో కూడా అడగడం జరిగింది. ఎందుకంటే టాయిలెట్స్ ముఖ్యం. ఇక్కడ ఎండోమెంట్ దేవస్థానం వారు ఇక్కడ ఏంటంటే ఒక రోజు ముందు రావాలి, పోలీస్ శాఖ వారు కానీ ఎండోమెంట్ దేవస్థానం వారు కానీ. కానీ వాళ్ళు వచ్చి ఉండడానికి కూడా ఇక్కడ కొంచెం క్వార్టర్స్ కట్టమన్నా సరే ఆ లేడీస్కి కొంచెం సౌకర్యం కలిగేలాగా టాయిలెట్స్, ఇక్కడ క్వార్టర్స్, బట్టలు మార్చుకోవడానికి సముద్ర ఒడ్డుని కొంచెం కొంచెం టెంట్లో.
పార్వతీ రామలింగేశ్వర స్వామికి ఏ అభిషేకాలు, ఏ ఏ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారో ప్రధాన అర్చకులు అడిగి తెలుసుకుందాం.
ఓకేనండి. శ్రీ గణేశాయ నమః. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రం నక్కా రామేశ్వరం, అల్లవరం మండలం, ఎస్పల్లిపాలెంలో వేయించేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రంలో పదమూడో తారీఖు, ఇరవై మూడో తారీఖు స్వామివారి కళ్యాణం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ప్రారంభమైంది. అలాగే ఈ యొక్క క్షేత్రంలో మహిమగలమైన విశేషమైనది ఏమిటయ్యా అంటే, మహాశివరాత్రి దగ్గర నుంచి స్వామివారి కళ్యాణం రోజు దగ్గర నుంచి ఏకాదశి, శివరాత్రి ముందు రోజు ఏకాదశి నాటి నుంచి ఇక్కడ పశ్చిమం నుంచి అంటే పరమం నుంచి సూర్యుడు ఎక్కడైతే అస్తమిస్తాడో అక్కడి నుంచి సూర్యకిరణాలు స్వామివారి దగ్గర ఆవిర్భవిస్తూ ఉంటాయి. ఇక్కడి నుంచి మరలా ఆరు మాసాల వరకు కూడా సూర్యకిరణాలు పడుతూనే ఉంటాయి. తర్వాత ఇంకా సూర్యకిరణాలు పడవు. అలాగే ఇక్కడ విశేషమైనది ఏంటంటే వివాహము, సంతానము. ఇక్కడ శివరాత్రి రోజు నిద్ర చేస్తారు, జాగరణ చేస్తారు. అలాగే ఇక్కడ విశేషమైనది ఇంకోటి ఏమిటయ్యా అంటే లింగోద్భవకాల అభిషేకములు. ఏ ఇక్కడ శ్రీ రామచంద్రమూర్తి ఇసుకలింగాన్ని ప్రతిష్ఠించాడు. అది ఇప్పటికీ కూడా మన గుళ్ళో ఆ దర్శనాలకి అందరికీ కూడా దర్శనార్థం అందరికీ కూడా దర్శనార్థం కనిపిస్తూ ఉంటుంది. అలాగే లక్ష్మణేశ్వర స్వామి ప్రతిష్ఠించిన ఇక్కడ లక్ష్మణ లక్ష్మణేశ్వర స్వామి అనే గుళ్ళో ఊర్లో అక్కడ శివాలయంలో వెలిసి ఉన్నది.
ఏ అభిషేకాలు స్వామివారికి నిర్వహిస్తారు?
విశేషంగా పాలాభిషేకం, ఆ మల్లెపూలతో జలాభిషేకం, ఈ రెండు కూడా పంచామృతాలతో అభిషేకం చేస్తాం.
స్వామివారి భక్తులు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. కెమెరామ్యాన్ రత్నంతో మీ శ్రీనివాస్, కోనసీమ జిల్లా నుండి.